హలో అందరికీ, welcome to my channel Swapna designer. ఈరోజు వీడియోలో ప్లాజో పాయింట్ విత్ అంబరిల్లా frock అనేది ఎలా డిజైన్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికి నేను నా ఓల్డ్ శారీ అయితే తీసుకున్నాను, 5.5 ఉండే. అండ్ నేను లైనింగ్ కూడా తీసుకున్నాను, 3 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నేనైతే 2.5 2.5 డివైడ్ చేసుకున్నాను పార్ట్స్ని. ఫస్ట్ అయితే నేను ప్లాజో పాయింట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఇలా 4 ఫోల్డ్ చేసుకోవాలి. అండ్ తర్వాత సమోసా మెథడ్ ఉంది కదా, సో అలాగే మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 10 ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను. ఇది నడుము సైజ్ అండి, ఎందుకంటే ఇది సింగిల్ లేయర్ అంబరిల్లా ప్యాంట్ కాబట్టి 10 ఇంచెస్ తీసుకుంటున్నాను. మీ మెజర్మెంట్ బట్టి మీరు కూడా అలాగే తీసుకోవచ్చు. అలా కరెక్ట్గా మార్క్ అనేది చేసుకోవాలి. అండ్ తర్వాత మనకి లెంత్ ఎంత కావాలో చూసుకోవాలి. నేనైతే 30 ఇంచెస్ అనేది పెడుతున్నాను, నాకు సరిపోతుంది. మీకు ఎక్కువ లెంత్ కావాలి అనుకుంటే మీరు ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు. నేను 10.5 తీసుకుంటున్నాను, 10 ఇంచెస్ సరిపోతుంది. బట్ ఎక్స్ట్రా కొంచెం మనం బెల్ట్ అనేది యూజ్ చేస్తాం కదా, సో దానికోసం నేను 10.5 తీసుకుంటున్నాను. అండ్ లెంత్ కూడా నేను 35కి తీసుకుంటున్నాను. కొంచెం హాఫ్ ఇంచ్ అనేది నేను ఫోల్డింగ్లో పోతుంది కదా, సో అలా తీసుకుంటున్నాను. మీరు మెజర్మెంట్ బట్టి ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రానే తీసుకోవాలండి, అప్పుడే మనకి కరెక్ట్ లెంత్ అనేది వస్తుంది. సో అలాగే మొత్తం మార్క్ అనేది చేసుకుంటున్నాను. మిడిల్కి ఇలా పెట్టేసి మొత్తం మార్క్ అనేది చేస్తాను. అండ్ మార్క్ చేశాక మనకి కటింగ్ అనేది చేసుకోవాలి. అంబరిల్లా డ్రెస్కి ప్యాంట్కి ఏంటి డిఫరెంట్ అంటే ఇక్కడ కిస్తా అనేది వస్తుంది, కిస్తా మార్క్ అనేది. ఇది వచ్చేసి ఇక్కడ మనం మార్క్ చేసాం కదా ఆల్రెడీ 10.5కి, అక్కడ నుంచి వెళ్ళి కిందికి 15 ఇంచెస్కి ఒక మార్క్ అనేది పెట్టుకోవాలి. అండ్ తర్వాత 2 ఇంచెస్ అనేది లెంత్ తీసుకోవాలండి. అక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకొని కొంచెం క్రాస్ రౌండ్గా కొంచెం మార్క్ అనేది చేసుకోవాలి. అంతే సింపుల్ అండి అంబరిల్లా ప్లాజో పాయింట్ అనేది. ఇందులో నేను స్టిచ్చింగ్ అనేది చూపించట్లేను, జస్ట్ నేను ఎలా స్టిచ్ చేసుకోవాలో మాత్రమే చెప్తున్నాను, ఎందుకంటే వీడియో అనేది లెంతీ అవుతుంది. సో నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఒకటి పెట్టాను, సో అలాగే మనం స్టిచ్ చేసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ వీడియో కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అలా కట్ చేశాక ఇక్కడ మనకి ఫోల్డింగ్లో ఉంది కదా, వన్ సైడ్ మనం కట్ చేసుకుంటున్నాము, సపరేట్ పార్ట్స్ అనేది అవుతుంది. చూపిస్తాను చూడండి. వీడియో స్కిప్ చేయకండి ఎక్కడా కూడా, ఎందుకంటే మనం చెప్పే టిప్స్ అనేది మిస్ అయితే మళ్ళీ అర్థం కాదు. నేను కింద మార్కింగ్ చేశాను కదా, అదైతే నేను కట్ చేసుకుంటున్నాను.
ఇలా కట్ చేశాను కదా, ఇక్కడ మనకి ఇలా ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. ఇప్పుడు నేను చూపించాను కదా, ఇలా మాత్రమే స్టిచ్ అనేది వేసుకోవాలి ఇటు సైడు అండ్ అటు సైడు. అండ్ తర్వాత నెక్స్ట్ మనకి అంబరిల్లా డ్రెస్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా 4 ఫోల్డ్ ఉంది కదా, ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలి సేమ్ సమోసా మెథడ్లోనే. ఈక్వల్గా క్లాత్ ఉందా లేదా అనేది ఈక్వల్గా చేసుకోవాలి. సేమ్ అండి, మనం అక్కడ తీసుకున్నాం కదా ప్యాంట్లో, అప్పుడు సేమ్ 10.5కి ఒక మార్క్ అనేది చేసుకోవాలి. అలా రౌండ్గా మనం 10.5కి మార్క్ చేసుకుంటూ వెళ్ళాలి. అండ్ ఇక్కడ మీకు లెంత్ అనేది ఎంత కావాలో చూసుకొని మీరు మార్క్ అనేది చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 30 ఇంచెస్ మాత్రమే పెడుతున్నాను టోటల్గా. కొంచెం క్లాత్ జరగకుండా అటు ఇటు కాకుండా చూసుకోండి. మీరు సేఫ్టీ పిన్ అన్నా యూజ్ చేసుకోవచ్చు. అండ్ అలా మార్క్ చేశాక ఇప్పుడు లెంత్ అనేది చూసుకోండి. నేను ఇక్కడ జాయింట్ పట్టకుండా అసలు ఎంత లెంత్ ఉందో అంతే నాకు చాలని నేను పెట్టేశాను. 30 ఇంచెస్ అయితే ఉంది. సో 30 ఇంచెస్కి నేను మార్క్ అనేది పెట్టేస్తున్నాను సేమ్. అండ్ అలా మార్క్ పెట్టాక రిమూవ్ చేసుకోవాలండి, కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా పార్ట్ని. అండ్ అందులో మిగిలిన పార్ట్ తోటే నేను అందులోనే అడ్జస్ట్ చేసి బాడీ పార్ట్ని నేను స్టిచ్ చేశాను. ఎలా కట్ చేశానో చూపిస్తాను. ఈ శారీ అయితే సిల్క్ శారీ. సో మనం ఎలా ఫోల్డ్ చేస్తే అలాగే ఉంటుంది, ఎక్స్ట్రా అయితే అవ్వదు. జార్జెట్కి అయితే అటు ఇటు రౌండ్గా రాదు. సో దీంతో ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ శారీ కూడా నేను మీషోలోనే తీసుకున్నానండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, సేమ్ అలా ఉన్నప్పుడు ఇక్కడ మీకు ఫోల్డింగ్ ఉంది కదా, ఇది మనకి కట్ చేసుకోవాలండి, ఓపెన్ చేసుకోవాలి. 2 పార్ట్స్గా డివైడ్ అవుతుంది. ఇక్కడ నుంచి కట్ చేస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. అలా ఓపెన్ చేశాక ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, అది సపరేట్ చేసుకొని నేను ఫ్రంట్లో కొంచెం పైకని కట్ చేస్తున్నాను అన్నమాట, బాగుంటుందని. నేను ఆల్రెడీ సేమ్ ఇదే మెథడ్లో వేరే డ్రెస్ అనేది స్టిచ్ చేశాను, మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే విజిట్ చేయండి. చాలా సింపుల్గానే ఉందండి. లింక్ కూడా నేను కింద ఇస్తాను చూడండి. ఇక్కడ ఉంది కదా, నేను 10 ఇంచెస్ అనేది పైకనే కట్ చేస్తున్నాను. కింది నుంచి వెళ్ళి 10 ఇంచెస్ తీసుకొని కట్ చేస్తున్నాను. కొంచెం ఇలా మనకి హార్ట్ షేప్లో అలా కట్ చేసుకోవాలి అన్నమాట.
చూడ్డానికి బాగుంటుందన్న. నేనైతే 10 ఇంచెస్ మాత్రమే కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకా ఎక్స్ట్రా కూడా కట్ చేసేసుకోవచ్చు. నీట్గా షేప్ అయితే తీసుకోండి. నేనైతే ఇలాగే చేశాను. డిఫరెంట్గా కట్ మార్క్లా కూడా చేసుకోవచ్చు. అండ్ ఇలా నేను రిమూవ్ చేసేసాను. చూసారు కదా ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. అండ్ నేను దీనికి బాడీ పార్ట్ ఉంటుంది కదా, ఇది ఫ్రంట్ సైడ్లో అసలు నేను లైనింగ్ క్లాత్ అనేది వెయ్యట్లేను, పైన మాత్రమే లైనింగ్ క్లాత్ అనేది వేసాను. నెక్స్ట్ మనకి పార్ట్ ఉంటుంది కదా, బాడీ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. బాడీ పార్ట్ కటింగ్ అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇక్కడ నేను 3 మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను కదా, సో అందులో నుంచి వెళ్ళి హాఫ్ మీటర్ అనేది తీసుకొని బాడీకి నేను పెడుతున్నాను. ఇక్కడ బాడీ లెంత్ వచ్చేసి 15 ఇంచెస్ అయితే పెడుతున్నాను. అక్కడ నుంచి ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను ఈక్వల్గా వచ్చేలా. ఇది నేను బోట్ నెక్ అనేది పెడుతున్నాను. సో నేను ఇక్కడ షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్ పెడుతున్నాను. ఆర్మోల్డ్ వచ్చేసి 7.5కి పెడుతున్నాను. ఎప్పుడైనా సరే మనకు నెక్ షోల్డర్ తీసుకుంటాం కదా, దానికి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రానే తీసుకోవాలి ఆర్మోల్డ్. ఇక్కడ చెస్ట్ సైజ్ వచ్చేసి నాకు 9 ఇంచెస్ అనేది ఉంది. సో నేను ఎక్స్ట్రా 3 ఇంచెస్ అనేది పెడుతున్నాను. అండ్ ఇక్కడ ఆర్మోల్డ్ దగ్గర 1 ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను. నడుము వచ్చేసి 8.5కి ఉంది. సో ఎక్స్ట్రా నేను తీసుకుంటున్నాను ఖర్చుకి, ఎక్కువ ఖర్చు ఉండాలి అని. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి 3 ఇంచెస్ 3.5కి అయితే పెడుతున్నాను. ఎక్స్ట్రా మీకు డీప్ కావాలి అంటే 4 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు అంతే. ఇక్కడ నెక్ డీప్ కూడా నేను 3 ఇంచెస్కి పెడుతున్నాను. లెంత్ 4 ఇంచెస్ అండ్ డీప్ వచ్చేసి 3.5కి పెట్టేశాను. సింపుల్గానే డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ షోల్డర్ పైన వచ్చేసి మనకు భుజాలు జారకుండా నేను పావు ఇంచ్ అనేది కిందికని మార్క్ చేశాను. బ్యాక్ సైడ్ కూడా నేను కొంచెం ఒక 2 ఇంచెస్ అనేది ఎక్కువ ఆడ్ చేస్తున్నాను, కొంచెం డీప్ ఉండాలి అని. ఇక్కడ డాట్స్కి నేను 4 ఇంచెస్కి పెడుతున్నాను. లెంత్ వచ్చేసి 4.5కి మార్క్ పెట్టుకున్నాను. అంతే అండి, సింపుల్ అయిపోతుంది. అండ్ ఇలా కట్ చేశాక మనం ఫ్రంట్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్కి డీప్ అనేది తీసుకుంటున్నాను. నెక్ సపరేట్ చేశాక పార్ట్ చాలా సింపుల్. అండ్ ఇక్కడ మనకి కరెక్ట్ షేప్ రావడానికి నడుము దగ్గర ఒక 1 ఇంచ్ అనేది ఇలా పైకి డ్రా చేయాలి. ఇంతే వీడియోలో చూపిస్తున్నాను కదా ఇలా. సో అప్పుడే మనకి కరెక్ట్ షేప్ అనేది ఉంటుందండి. అలా మార్క్ చేసిన విధంగా మొత్తం క్లాత్ని రిమూవ్ చేసుకోవాలి. ఇక్కడ సపరేట్ చేశాక నేను డీప్ అండ్ నెక్ కూడా అలాగే కట్ చేసేసాను, బ్యాక్ అండ్ ఫ్రంట్.
ఫ్రంట్ బ్యాక్ అని నేను రాసుకుంటున్నాను, ఎందుకంటే సేమ్ ఉన్నాయి కదా పార్ట్స్, ఓన్లీ డాట్స్ వేస్తున్నాం కదా, నెక్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ మనం ప్లాజో పాయింట్ అయితే స్టిచ్ చేసేసానండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అది మాత్రమే నేను స్టిచ్ చేశాను. అండ్ ఇప్పుడు నేను స్టిచ్ చేసిన విధంగా ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇలా క్రాస్ చేస్తే చూసారు కదా, ఇలా ప్యాంట్ వచ్చేస్తుంది అన్నమాట. సో అక్కడి నుంచి వెళ్ళి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అది కూడా కంప్లీట్ అయ్యాక ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా ఫోల్డ్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోతుంది పాయింట్. ఇక్కడ నేను హిప్ బెల్ట్ ఎలా యాడ్ చేస్తున్నానో చూపించలేదు, నెక్స్ట్ వీడియో అనేది పెడతాను. ఇలా అయితే కంప్లీట్ అయ్యింది. ఇందులో ప్లాజా పాయింట్కి మాత్రమే నేను లైనింగ్ అనేది పెట్టాను, మిగతా దానికి పెట్టలేదు. ఇది నేను కటింగ్ చూపించలేదు. సేమ్ మనకు అంబరిల్లా కట్ చేసాం కదా, అలాగే కటింగ్ చేసి నేను స్టిచ్ చేసేసాను. మొత్తం ఇది సపరేట్ సపరేట్గానే నేను స్టిచ్చింగ్ అనేది చేశాను. ఈ స్టిచ్చింగ్ చేసిన దాన్ని ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, లోపల పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలన్నట్టు. సపరేట్ సపరేట్గా ఉంటే కొంచెం మనం స్టిఫ్గా అంటే కింద కూర్చున్నా కూడా చినగకుండా ఉంటుందన్నమాట. ఈ టెక్నిక్ అయితే ఫాలో అవ్వండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూసారు కదా, ఇలా పెట్టుకొని మనం నడుము దగ్గర హిప్ బెల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి, కనిపించదన్నమాట. చూసారు కదా, ఇలా అయితే మనం హిప్ బెల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఇలా కంప్లీట్ చేశాక ఇలా అయితే వచ్చిందండి pant. Body part and bottom part ఎలా అటాచ్ చేసుకోవాలో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి విజిట్ చేయండి. అండ్ కింద నేను లింక్ కూడా పెడతాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.